ఇంకా ఎవరు అడిగినా చెప్పేలాగా డిసైడ్ అయిపోయేవాళ్ళని, ఆ విధంగా ప్రాక్టీస్ చేసేవాళ్ళం. సో మోదీ కేర్లో success అవ్వాలి అంటే ఫస్ట్ మన పైన మనకు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఈ బిజినెస్సే నా లైఫ్, ఈ బిజినెస్లో నేను success అవ్వాలి అని నేను డెసిషన్ తీసుకున్నాను. ఆ డెసిషన్ తీసుకునే దానికి ముందు మేడం ఈ యొక్క బిజినెస్లో మంత్కి ఐదు లక్షలు కావాలి, నాకు వేరే వేరే కారణాలు అవ్వచ్చు, లైఫ్ స్టైల్ అవ్వచ్చు, నాకు అటువంటి లైఫ్ స్టైల్ కావాలి, అది దొరుకుతుందా అని టూ థౌజండ్ సెవెంటీన్లో నేను అడగడం జరిగింది. సో మేడము అప్పటికే నేను ఆ పొజిషన్లో ఉన్నాను, నేనేం చెప్తే అది మీరు చేయగలిగితే ఖచ్చితంగా success అవుతారు అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ డేట్లో నేను నిర్ణయం తీసుకున్నాను. సో ఆ నిర్ణయం తీసుకున్న దగ్గర నుంచి ఒకే రోజు మారిపోతామా? కరెక్టా? సో ప్రతిరోజు ఇప్పుడు సపోజ్ మనందరి ఈరోజు వైబ్రేషన్ ఎలా ఉంటుంది? అందరూ ప్రకాష్ సార్ లాగా, అందరూ విజయలక్ష్మి మేడం లాగా, అందరూ షఫీ సార్ లాగా, హరీష్ రెడ్డి సార్ లాగా ఆలోచిస్తారు ఈరోజు అంతా. రేపు ఎల్లుండి తర్వాత అసలు బయటపడేస్తాం.